దీపావళి కార్తీక మాసంలో వస్తుందా? దీపావళి మరుసటి రోజు కార్తీక మాసం మొదలవుతుందా? ఇది చాలా పెద్ద డ- డౌట్.
ఇక్కడ చిన్న తేడా ఉంది. ఏమిటంటే మీకు సంస్కృత గ్రంథాలన్నింటిలోనూ చాలా వరకు కార్తీక అమావాస్య దీపావళి అని ఉంటుంది.
ఆ, అదే అందుకనే వచ్చిందను.
ఉంటుంది.
ఉమ్.
కానీ నిజానికి అది ఆశ్వయుజ అమావాస్య, ఆశ్వయుజ కృష్ణ అమావాస్య. ఎందుకు ఈ తేడా ఉందో చెప్తా. తెలుగు వాళ్ళకి చాలా వరకు మహారాష్ట్రులకి కన్నడిగులకి నెల అమావాస్య తర్వాత మొదలవుతుంది.
పాడ్యమి రోజు నెల మొదలవుతుంది.
అమావాస్య అయిన పాడ్యమి, పాడ్యం అంటే మళ్ళీ పౌర్ణమి తర్వాత పాడ్యం వస్తుంది, అందుకు చెప్తున్నా. అమావాస్య వెళ్ళినటువంటి పాడ్యమి నాడు మనకి నెల మొదలవుతుంది. పూర్ణిమ నెల మధ్యలో ఉంటుంది, అమావాస్య నెల చివర్లో ఉంటుంది. కానీ ఉత్తర దేశీయులకి పూర్ణిమ వెళ్ళినటువంటి పాడ్యమి నాడు నెల మొదలవుతుంది. వాళ్ళ తమిళనాడులో కూడా కొంత అంత కొంతేమో వాళ్ళు సౌరమానం ప్రకారం వాళ్ళ నెలలు సౌరమానంలో ఉండే రాసులు బట్టి ఉంటాయి.
తమిళనాడులో కూడా అంతే అనుకుంటామా? ఆ, అవును.
ధనుర్మాసము, తులామాసము, మకర మాసము అని సూర్యుడు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి పేరు చెప్పుకుంటారు.
ఉమ్.
అది కాక తిథుల ప్రకారం చెప్పుకునేది మన తర్వాత. అంటే ఉత్తర దేశానికి తమిళనాడుకి కరెక్ట్గా నెల తేడా ఉంటే మధ్యలో మనం వీళ్లతో పదిహేను రోజులు, వాళ్ళతో పదిహేను రోజులు మనకు కలిసి ఉంటుంది.
పంచుకుంటున్నారు.
అందువల్ల ఎందుకంటే నిజంగా ఆంధ్రదేశం ఏదైతే ఉందో, ఆంధ్రదేశం అంటే ఇక్కడ మళ్ళీ పొరపాటు పడకండి ఎవరూను, తెలుగు మాట్లాడే వాళ్ళందరూ ఉన్న ప్రదేశం. ఇప్పుడు మాట్లాడాలంటే భయం వేస్తుంది. ఈ తెలుగు రాష్ట్రం ఏదైతే ఉందో ఇప్పటి లెక్క ప్రకారం కాకుండా శాతవాహనులు పరిపాలించినప్పటి నుంచి ఉన్నటువంటి ఆంధ్ర శాతవాహనులు అనే పేరున్న వాళ్ళు ఉన్నారే, వాళ్ళు పరిపాలించిన ప్రాంతం అంతా కూడా ఉత్తర దక్షిణ దేశాలకి మధ్య వారధిగా ఉంది.
ఉమ్.
అంచేత అటు ఇటు కూడా మనకి రెండు పక్కల నుంచి కూడా ఈ సంస్కృతి అలవాటు, ఆ సంస్కృతి అలవాటు. మీరు గమనించినట్టయితే దక్షిణానికి ఉన్నటువంటి దానికి ఉత్తరానికి ఉన్న ఉన్నటువంటి దానికి సంస్కృతుల్లో చాలా పెద్ద తేడా ఉంటుంది. మనం వీళ్ళకి కొంచెం దగ్గరగా ఉంటాం, వాళ్ళకు కొంచెం దగ్గరగా ఉంటాం, మనదంటూ మనకుంది, ఎటు కావాలంటే అటు కలవగలం, అట్లా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల మనకి కృష్ణపక్షంలో వచ్చే ప్రతిదీ కూడా వాళ్ళకి ముందు మాసంలో వచ్చినట్టు ఉంటుంది, మనకేమో ఈ మాసంలో వచ్చినట్టు ఉంటుంది. దీని ప్రకారం కార్తీక మాసం ఎప్పటికైపోవా, కార్తీక మాసం ఎప్పుడు మొదలవ్వాలి? అమావాస్య మర్నాడు మొదలవ్వాలి గనక దీపావళి అమావాస్య ఏదైతే ఉందో దాని మర్నాటి నుంచి కార్తీక మాసం.